చేసి నేను ఇప్పుడు ఫ్రెండ్ అంటాను కదా, నోరెలా వచ్చిందిరా? మేకప్ వేసి లిప్టిక్ వేసి అన్ని చూపించి ఏ మార్చి నిన్ను మాయ చేసిందిరా. నిన్ను నమ్మించి గొంతుకోసిందిరా. నీ ప్రేమను అర్థం చేసుకోపోవడం దాని కర్మరా. దాని గురించి నువ్వేడుస్తావు ఎందుకురా? ఆపో.
సరే మావయ్య, నేను వెళ్తున్నాను. తను మాత్రం మంచి అమ్మాయి మావయ్య.
అయ్యిందేదో అయ్యింది. ఆ అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసిన సంబంధం చేసుకో.
Hi.
Deep in the Tanana forest, spring has just begun.
I got you, honey. Stupid. <laughs> ఏంటి హనీ, ఈరోజు అలా ఓడిపోయావు? ఏమైంది honey? You look disturbed.
మీరు ఊరికి వెళ్ళినప్పుడు I brought Sri home. First time లైఫ్లో ఒక తప్పు చేశాననిపిస్తుంది. I thought it was just casual, Dad, but he said he loves me.
Then what about you? నువ్వు లవ్ చేయలేదా?
లేదు డాడ్, తను ఇంతలా ఫీల్ అవుతాడు అనుకోలేదు.
Honey, you've grown up in America. అక్కడి కల్చర్, నువ్వు చదివిన కాలేజ్, నీ ఫ్రెండ్ సర్కిల్ని బట్టి నువ్వు బ్రాడ్ మైండెడ్గా ఉండొచ్చు. కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది. ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే పెళ్ళైపోయినట్టు కలలు కంటారు.
అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ వచ్చినప్పుడు they take deeply into their heart and it disturbs them a lot.
लेकिन वो सीरीज में फर्स्ट में सब बता दिया।
What did you mix in this?
ఏంది మే December 31 రోజు ఏప్రిల్ 1 జోకులు వేస్తా ఉండవా? బ్రేకప్ బ్రేకప్ అయింది బాయ్, ముందే ఏమైనా ఎక్కువ తేవనేమో చూసుకో. హలో హలో హలో, సీరియసా?
Hey, what's happening?
Set అవ్వదా నీకు? నాకు సెట్ అవ్వదా? సెట్ అయ్యేదైంది. ఒసే ఇప్పుడు నేను సెట్ అవ్వలేదన్నావంటే ఇంకేమన్నా సెట్ చేసుకున్నట్టే కదా. హలో హలో, అమ్మో నా ఫోన్ దీన్ని పూచే ఎక్కువ మావా.
ఏమైందిరా?
1 ఇయర్ ఫుల్ గా వాడేసుకుని ఇప్పుడు బ్రేకప్ అంటది మావా.
ఊరుకో ఊరుకో.
దానికి షాపింగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా ఇవ్వండి మావా.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా, ఇంటర్నేషనల్ కంటెంట్ కి అలవాటు పడి లోకల్ ఓటీటీ పట్టించుకోవడం మానేశారు. అరే అమ్మ తీసుకురా. అరే దావు కొంచెం దావు, సెట్ అయిపోద్ది. అరే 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 అంత కదరా. అరే అరే బా కొంచెం ఉంచరా బాబు.
ఇది కూడా క్యాజువలేనా? మేడం గారు అన్ని చేస్తారంట. అన్నీ అంటే ఏంటి? అదే. కానీ అది ప్రేమ కాదంట, ఊరికే క్యాజువల్ అంట. అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే, కానీ నాకు అది పెద్ద విషయం. నన్ను మీలా మా ఇంట్లో పెంచలేదే. నిన్ను ప్రేమించాను కదా, నన్ను నేనే. నువ్వే నన్ను కొట్టు కొట్టు. ఇది క్యాజువలే.
అవునరా, క్యాజువల్గానే చేశాను. నువ్వు అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనిద్దరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు. నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు? వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే, అన్నీ అంటే ఏంటి? Just sex? ఆ మాట కూడా అనలేకపోతున్నా. అది నీ మెచ్యూరిటీ లెవెల్. ఛీ! నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు, నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం. నువ్వు లవ్ చేశానని చెప్పినప్పటి నుంచి నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టా. I realized I'm in love with you. కానీ ఇప్పుడు చెప్తున్నా, hate you.
ప్రేమించిన అమ్మాయితో జరిగిన వివాదానికి మనస్తాపం చెంది యువకుడు ఆత్మహత్య చేసుకున్న ఘటన హైదరాబాద్ లో కలకలం రేపింది. అమ్మా నాన్న నన్ను క్షమించండి అంటూ ఉత్తరం రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నాడు.
ఛీ! ఏంటో ఈ కుర్రాళ్ళు ఈజీగా ప్రేమలో పడిపోవడం, అది ఫెయిల్ అయితే అంతే ఈజీగా సూసైడ్ చేసుకోవడం. లైఫ్ అంటే విలువ లేకుండా పోయింది. మీ అబ్బాయి లవ్ ఫెయిల్యూరా?
ఫ్రెండ్స్ అందరినీ అడిగాను, ఎవరి దగ్గరికి వెళ్ళలేదంట. ఇక్కడ ఏమన్నారు?
కంప్లైంట్ ఇచ్చాం, సిఐ గారు వస్తారు, వెయిట్ చేయమన్నారు.
ఏరా చిట్టి, వాడన్ని విషయాలు నీతోనే కదా పంచుకుంటాడు. అలాంటిది నీకు కూడా చెప్పకుండా వెళ్ళాడంటే.
నువ్వేం చేస్తున్నారా? ఇడంతలా తాగుతుంటే ఆపాలి కదా.
నేను కూడా తాగుతున్నా.
మీ ఇద్దరూ కలిసి వాణ్ణి చెడగొట్టండి.
ఏం మాట్లాడుతున్నావే? నేను ఎంత తాగినా ఎప్పుడైనా ఇలా పడిపోయినా?
ఏడు సార్.
అరే తాగరా.
ఆడది ఎంత బాధనైనా భరిస్తుంది, కానీ తను ప్రేమించిన మనిషి అవమానిస్తే తట్టుకోలేదు శ్రీ.
యాక్చువల్లీ తప్పు నాదే అక్క. తన ప్రేమను అర్థం చేసుకోలేకపోయాను. రేపు ఆఫీస్లో నేనే సారీ చెప్తాను.
ఆఫీసా? అసలు ఇంత జరిగాక రేపు ఏ మొహం పెట్టుకుని వస్తారు ఆఫీస్కి? ఛాన్సే లేదు.
Good morning guys.
Sorry చెప్తా అని చెప్పకుండా సిగ్గుపడతావేంట్రా? ఆ పేపర్ ఏంటి?
ఏం లేదురా,
ఏంటది?
అప్పటికప్పుడు మాటలు రావని ప్రిపేర్ అయ్యా.
ప్రిపేర్ అయ్యావా? నా బాబే, ఏం ప్రిపేర్ అయ్యావు నాయనా? నిన్న పార్టీలో అందరి ముందు నీ గురించి చీప్గా మాట్లాడాను, నన్ను క్షమించు సింధు, లైఫ్లో ఫస్ట్ టైం మందు తాగాను, అందుకే నా కంట్రోల్లో నేను లేను. నిన్నటి నుంచి నా మనసు మనసులో లేదు, నీ జ్ఞాపకాన్ని నెమరు వేసుకుంటున్నావా? నెమరు ఈ పదం ఇంకా వాడకంలో ఉందా బాబు? ఛీ! అరే తను కొరియన్ వెబ్ సిరీస్లో ట్రెండీగా ఉంటే నువ్వేంట్రా కార్తీక దీపంలో డాక్టర్ బాబు మాటలకలా పేజీలు పేజీలు డైలాగులు చెప్తున్నావు?
యాక్చువల్లీ.
ఓరిని యాక్చువల్లీలో నా నేను వెళ్ళి మాట్లాడతాను, చూసి నేర్చుకో.